గడిచిన వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహినికి స్వాగతం.
నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి వరుసగా మూడవసారి ప్రభుత్వం ఏర్పాటు చేసి 100 రోజులు పూర్తి చేసుకుంది. ఈ 100 రోజుల పాలనలో అనేక నిర్ణయాలు తీసుకున్నామని హోంశాఖ మంత్రి అమిత్ షా వెల్లడించారు. మధ్యతరగతి ప్రజలు, మహిళలు, యువత, రైతుల సాధికారత కోసం 15 లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టులు ఈ 100 రోజుల్లో ప్రారంభించామని అమిత్ షా పేర్కొన్నారు.
100 दिन में लगभग लगभग 15 लाख करोड़ रुपए की परियोजनाओं को चालू किया गया है। 3 लाख करोड़ की परियोजनाएं हमने घोषित भी की है, इम्प्लीमेंटेशन भी शुरू हुआ है। महाराष्ट्र के वधवान में 76,000 करोड़ की लागत से मेगा पोर्ट बनेगा, जो पहले दिन से ही विश्व के 10 प्रमुख बंदरगाहों में शामिल होगा। 25,000 अनकनेक्टेड गांवों को कनेक्टिविटी दी जाएगी। 50,600 करोड़ की लागत से भारत के बड़े रोडों को भी बढ़ाने का निर्णय नरेंद्र मोदी सरकार ने किया है।
ఈ సందర్భంగా మోడీ 3.0 పేరిట ఒక బుక్ లెట్ ను విడుదల చేశారు.
ఈ ఆవిష్కరణ అనంతరం ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి, ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలను సృష్టించడానికి, పేద మధ్యతరగతి ప్రజల జీవితాన్ని మెరుగుపరచడానికి అనేక నిర్ణయాలు తీసుకున్నామని తెలిపారు. డిజిటల్ ఇండియా సాధించిన విజయాలను అమిత్ షా ప్రశంసించారు. సెమీ కండక్టర్ తయారీ రంగంలో భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద కేంద్రంగా ఎదుగుతుందని అమిత్ షా ఆకాంక్షించారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సెప్టెంబర్ 18వ తేదీన అమరావతిలోని సచివాలయంలో మంత్రివర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నూతన మద్యం విధానానికి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అదేవిధంగా భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు పేరును ఖరారు చేస్తూ నిర్ణయం తీసుకుంది.
అదేవిధంగా రాష్టంలో నాణ్యమైన మద్యం బ్రాండ్లు అందుబాటులో ఉంచాలని మంత్రివర్గం నిర్ణయించింది. అలాగే వాలంటీర్ల వ్యవస్థ పునరుద్దరణపై మరింత సమాచారం తీసుకోవాలని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా సూచించారు. పోలవరం డయాఫ్రమ్ వాల్ నిర్మాణం సీడబ్ల్యూసీ సూచనల మేరకు పాత ఏజెన్సీకే ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ మంత్రివర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను మంత్రి కొలుసు పార్థసారథి వివరిస్తూ,
భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ని దాని పేరు మార్చి మహనీయుడు అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గా పేరు పెట్టడం కోసం ఆమోదించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా పేరు మార్చడం కోసం రిక్వెస్ట్ చేయడానికి తీర్మానించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ప్రజల ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యతనిస్తూ ST elevation myocardial infarction STEMI కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. ఆదాయం లక్ష్యం కాకుండా 99 రూపాయలకి క్వాలిటీ మద్యాన్ని అన్ని బ్రాండ్లు కూడా అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి మీకు మనం చేస్తాను.
హాకీ పురుషుల ఆసియా ఛాంపియన్షిప్ ట్రోఫీని భారత్ మరోసారి కైవసం చేసుకుంది.
చైనాలోని హులున్బయర్ వేదికగా జరిగిన ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ ఆసాంతం అజేయంగా నిలిచి ఫైనల్ మ్యాచ్లో చైనాపై విజయం సాధించింది.
డిఫెండింగ్ ఛాంపియన్గా నిలిచిన భారత్ 5 టైటిల్స్ తో పోటీలో అత్యంత విజయవంతమైన జట్టుగా చరిత్ర సృష్టించింది. కాగా ఇప్పటి వరకు జరిగిన 8 ఎడిషన్స్ లో భారత్ 6 సార్లు ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ కు చేరుకుంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర మంత్రివర్గం సెప్టెంబర్ 18వ తేదీన న్యూఢిల్లీలో సమావేశమైంది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అందులో ప్రధానంగా దేశంలోని ఏకకాల ఎన్నికల నిర్వహణకు ఉన్నత స్థాయి కమిటీ చేసిన సిఫార్సులకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది.
రామ్నాథ్ కోవింద్ అధ్యక్షతన ఏర్పాటైన ఈ ఉన్నత స్థాయి కమిటీ ఏకకాల ఎన్నికలను 2 దశల్లో అమలు చేయాలని సిఫార్సు చేసింది. మొదటి దశలో లోక్సభకు, అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలని సూచించింది. సాధారణ ఎన్నికలు జరిగిన 100 రోజుల్లోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని పేర్కొంది.
రామ్నాథ్ కోవింద్ కమిటీ చేసిన ఈ సిఫార్సులను అమలు చేస్తామని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాత్రికేయులకు వెల్లడిస్తూ,
On one nation one election, on simultaneous elections. एक तरीके से जो आज का यूथ है और आज का जो भारत है, जिसकी एक एस्पिरेशन है कि डेवलपमेंट तेजी से हो, चाहे इंफ्रास्ट्रक्चर का हो, चाहे एजुकेशन का हो, हेल्थ केयर का हो, एम्प्लॉयमेंट अपॉर्चुनिटीज का हो, चाहे मैन्युफैक्चरिंग का हो, उसमें इलेक्शन के प्रोसेस से बार बार जो बीच में एक तरीके से उन सबको एक स्मूथ तरीके से डेवलपमेंट चलता रहे और इस पॉइंट ऑफ व्यू से बार बार ये रिकमेंडेशन, ये सजेशन देश में जगह जगह से अलग अलग फोरम से आया है।
శాస్త్ర సాంకేతిక రంగాల్లో భారత్ సాధించిన విజయాలను దృష్టిలో పెట్టుకుని చంద్రయాన్ 4 ప్రాజెక్టుకు కేబినెట్ ఆమోదముద్ర వేసింది. 2028లో భారత్ తన సొంత అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవడంలో భాగంగా మొదటి మాడ్యూల్కి మంత్రిమండలి అంగీకారం తెలిపింది.
రబీ సీజన్లో రైతులకు రాయితీపై ఎరువులు ఇచ్చేందుకు 24,475 కోట్ల రూపాయలు కేటాయించింది. అలాగే గిరిజన గ్రామాల అభివృద్దికి 79,156 కోట్ల రూపాయలను ఇచ్చేందుకు కేబినెట్ నిర్ణయించింది. బయోటెక్నాలజీ రంగంలో పరిశోధన, అభివృద్ది పనులకు ఉద్దేశించిన బయోరైడ్ పథకానికి 9,197 కోట్ల రూపాయలు కేటాయించింది.
జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు తర్వాత మొట్టమొదటిసారి అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా మొదటి దశ ఎన్నికల పోలింగ్ సెప్టెంబర్ 18న జరిగింది. ఈ మొదటి దశలో రికార్డు స్థాయిలో 60% మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. కట్టుదిట్టమైన ఏర్పాట్ల మధ్య జమ్మూ కాశ్మీర్లోని 24 అసెంబ్లీ స్థానాలకు గాను మొదటి దశలో ఎన్నికలు నిర్వహించారు. అలాగే రెండవ దశ ఎన్నికలు సెప్టెంబర్ 25న జరగనున్నాయి. ఈ దశలో 26 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను ఎన్నికలు జరుగుతాయి. చివరి దశ ఎన్నికల్లో 60 అసెంబ్లీ స్థానాలకు గాను అక్టోబర్ 5న ఎన్నికలు నిర్వహిస్తారు.
పిల్లల బంగారు భవిష్యత్తు కోసం కేంద్ర ప్రభుత్వం ఎన్పీఎస్ వాత్సల్య పథకానికి శ్రీకారం చుట్టింది. జాతీయ పింఛన్ వ్యవస్థ ఎన్పీఎస్ వాత్సల్య పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. సెప్టెంబర్ 18వ తేదీన దేశవ్యాప్తంగా 75 ప్రాంతాల్లో ఒకేసారి ఈ పథకాన్ని ప్రారంభించారు. భారతదేశ భవిష్యత్ తరాన్ని ఆర్థికంగా సురక్షితంగా ఉంచేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ పథకానికి రూపకల్పన చేసిందని ఈ సందర్భంగా నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. పిల్లల భవిష్యత్తుకు తల్లిదండ్రులు వారి పేరుతో ఉమ్మడి ఖాతాలు తెరిచేందుకు ఈ వాత్సల్య పథకం అవకాశమిస్తోందని ఆమె వివరించారు.
ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన వార్షికోత్సవం సందర్భంగా సాంప్రదాయ వృత్తి ఉత్పాదకతను పెంపొందించడానికి ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం కింద 6.5 లక్షల మంది లబ్దిదారులకు ఆధునిక యంత్రాలు, పరికరాలను అందించామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు.
స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని సెప్టెంబర్ 17వ తేదీన దేశవ్యాప్తంగా ప్రారంభించారు. 15 రోజుల పాటు జరిగే ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాల్లో ప్రజలు పెద్ద ఎత్తున పరిసరాల పరిశుభ్రత కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అందులో భాగంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యకరమైన భారతదేశ నిర్మాణం కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించిన ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని అక్టోబర్ 2వ తేదీ వరకు నిర్వహిస్తున్నామని తెలిపారు. 2014లో ప్రారంభించిన స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా మంచి స్పందన లభించిందన్నారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమాలను ప్రజలను మరింత భాగస్వామ్యం చేస్తూ ప్రభుత్వాలు నిర్వహించాలని ఆయన పేర్కొంటూ,
ఏదైతే ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలి అనేటువంటి ఆలోచన ప్రభుత్వాలు, స్థానిక సంస్థలు చేయడంతో పాటు ప్రజలను ఇందులో భాగస్వాములు చేయాలనేటువంటి ఆలోచనతో నరేంద్ర మోడీ గారి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ లో కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ పేరుతో ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారు గతంలోనే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున స్వచ్ఛత కార్యక్రమాలు, వాహనాలు మంజూరు చేయడం, టాయిలెట్స్ నిర్మాణాన్ని ప్రోత్సహించడం చేపట్టడం జరిగింది. చెత్త రహిత భారతదేశం నిర్మాణం చేయాలి అనేటువంటి ఆలోచన మనంతా కూడా భాగస్వాములు కావాలి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట ప్రభుత్వ సమావేశాలకు, కార్యక్రమాలకు హాజరయ్యే అతిథులకు లేపాక్షి కళాకృతులను జ్ఞాపికలుగా ఇవ్వాలని నిర్ణయించినట్టు రాష్ట ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. లేపాక్షి సంస్థలో ఉన్న కళాకృతులను పరిశీలించిన ఆయన ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు రాష్టం తరఫున ఇతర రాష్ట్రాలకు, దేశ రాజధానికి వెళ్లినప్పుడు మర్యాదపూర్వకంగా ఇచ్చే జ్ఞాపికలు లేపాక్షి నుంచే తీసుకోవాలని అధికారులకు సూచించారు.
దివ్యాంగ కళాకారుల దివ్య కళామేళ సెప్టెంబర్ 19వ తేదీన విశాఖపట్నంలోని ఏయూ మెరైన్ మైదానంలో ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్, కేంద్ర సామాజిక న్యాయం సాధికారత శాఖ మంత్రి వీరేంద్ర కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా దివ్యాంగ కళాకారులు రూపొందించి తయారు చేసిన వివిధ రకాల ఉత్పత్తుల ప్రదర్శనను వారు సందర్శించారు. అనంతరం కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్ మాట్లాడుతూ దివ్యాంగుల సర్వతోముఖాభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం గత 10 సంవత్సరాలలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిందని ఆయన వివరిస్తూ,
देश को सशक्त बनाने में हमारे दिव्यांगजन भी, उनका भी योगदान जुड़ता है। 100 दिनों के अंदर दिव्यांगजन सशक्तिकरण विभाग की कार्य की योजना है, देश के प्रत्येक कोने में नजदीक से नजदीक स्थान पर उनको मिल सके। तो हमारी योजना है कि 100 किलोमीटर से दूर हमारे दिव्यांगजन को इन सुविधाओं का लाभ लेने के लिए दूर न जाना पड़े। इन वर्गों के कल्याण के लिए आर्थिक सामाजिक सशक्तिकरण के लिए पूरी प्रतिबद्धता के साथ आगे आ रहा है। आप सबसे भी अनुरोध है, वो भी अपने जीवन में सशक्त हो सके, इसमें आप सबका भी सहयोग मिले।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పలు వందే భారత్ రైళ్లను సెప్టెంబర్ 16వ తేదీన ప్రారంభించారు. అహ్మదాబాద్ భుజ్ మధ్య దేశంలో తొలి నమో భారత్ ర్యాపిడ్ రైలును ఆయన ప్రారంభించారు. అదే సమయంలో నాగపూర్ నుంచి సికింద్రాబాద్, కొల్హాపూర్ నుంచి పూణే, ఆగ్రా కంటోన్మెంట్ నుంచి బెనారస్, ఛత్తీస్గఢ్లోని దుర్గ్ నుంచి విశాఖపట్నం, పూణే నుంచి హుబ్లీ, వారణాసి నుంచి ఢిల్లీ వరకు 20 బోగీల వందే భారత్ రైళ్లను ప్రధానమంత్రి జెండా ఊపి ప్రారంభించారు. అంతకుముందు అహ్మదాబాద్ మెట్రో రెండో దశను గాంధీనగర్లోని సెక్టార్ 1 మెట్రో స్టేషన్ నుంచి నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఈ సందర్భంగా సెక్టార్ 1 నుంచి గిఫ్ట్ సిటీ వరకు మెట్రోలో నరేంద్ర మోదీ ప్రయాణించారు. విశాఖపట్నం దుర్గ్ మధ్య వారానికి 6 రోజుల పాటు నడిచే వందే భారత్ రైలును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృశ్య మాధ్యమ విధానంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా విశాఖ రైల్వే స్టేషన్లో జరిగిన కార్యక్రమానికి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ను నిలిపే ప్రయత్నంలో రైల్వే శాఖ కీలక పాత్ర పోషిస్తుందని ఆయన పేర్కొన్నారు. వర్తకం, పర్యాటకం, మౌలిక వసతుల కల్పన, వ్యవసాయం వంటి కీలక రంగాలు రైల్వేలపైనే ఆధారపడి ఉన్నాయన్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక Akashvani. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం Akashvani సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
గుజరాత్లోని గాంధీనగర్లో నిర్వహించిన రెన్యూబుల్ ఎనర్జీ ఇన్వెస్టర్స్ మీట్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1991లో చేపట్టిన సంస్కరణల తరువాత విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయని, ప్రస్తుతం గ్రీన్ ఎనర్జీ రెవల్యూషన్ మొదలైందన్నారు. ప్రతి నలుగురు భారతీయ IT నిపుణుల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన ఒక వ్యక్తి ఉంటారని నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. విశాఖ రైల్వే జోన్కు త్వరలోనే భూమి పూజ జరుగుతుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఇటీవల విశాఖపట్నం దుర్గు మధ్య ప్రారంభమైన వందే భారత్ రైలులో ప్రయాణిస్తూ ఒకప్పుడు ఉత్తరాంధ్ర నుంచి ఇతర ప్రాంతాలకు రైలు ప్రయాణమంటే ఇబ్బందులుండేవని, అలాంటిదిప్పుడు ఉత్తరాంధ్రలోనే అత్యున్నత వందే భారత్ ఎక్స్ప్రెస్లు నడుస్తున్నాయని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. జూన్ 2026 నాటికి భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని కూడా ప్రారంభించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందన్నారు.
జల్ జీవన్ మిషన్ ద్వారా రాబోయే 3 సంవత్సరాల్లో ప్రతి ఇంటికి తాగునీటిని అందించడమే లక్ష్యంగా పనిచేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. గ్రామీణ నీటి సరఫరా, జల్ జీవన్ మిషన్ పథకాలపై ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా 26 జిల్లాల్లోని మొత్తం 95 లక్షల ఇళ్లకు కొలాయి కనెక్షన్ ద్వారా నీటిని అందించాల్సి ఉందని, ఇప్పటికే 31 లక్షల ఇళ్లకు కొలాయి కనెక్షన్లు అందించామని అధికారులకు తెలిపారు. స్వర్ణాంధ్ర 2047 పేరుతో విజన్ డాక్యుమెంట్ని రూపొందిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ తెలిపారు. ఈ డాక్యుమెంట్ రూపకల్పనకు తీసుకోవాల్సిన చర్యలపై రాష్టంలోని అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆయన దిశానిర్దేశం చేశారు. ఆంధ్రప్రదేశ్లో 15% వృద్ది రేటును సాధించడమే లక్ష్యంగా ఈ విజన్ డాక్యుమెంట్ను రూపొందిస్తున్నామని, దీనిని నవంబర్ 1వ తేదీన ఆవిష్కరించేందుకు ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని ఆయన తెలిపారు.
ఇప్పటి వరకు గత వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీ ముందుకు తెచ్చే వార్తావాహిని విన్నారు. వ్యాఖ్యానం పొన్నగంటి సుధ, డివి సత్యనారాయణ. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుంచి.